ప్రేక్షకులందరికీ నమస్కారం. vaikunta ekadasi vaihavam ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ vaikunta ekadasi పర్వదిన శుభాకాంక్షలు. మరి రేపు vaikunta ekadasi పర్వదినం. ఆ శ్రీమన్నారాయణుణ్ణి ఉత్తర ద్వారం ద్వారా మనందరం దర్శించుకునే పర్వదినం. మరి ప్రతి ఊరు కూడా వైకుంఠపురమే. ప్రతి ఊరులోని దేవాలయం కూడా ఉత్తర ద్వారం ద్వారా ప్రతి ఒక్కరికి స్వాగతం పలుకుతూ ఉంటాయి అన్ని దేవాలయాలు. మరి ఈ నేపథ్యంలో vaikunta ekadasi పర్వదినాన్ని పురస్కరించుకుని vaikunta ekadasi విశిష్టతను మనకు తెలియజేయడానికి ఈనాటి మన ప్రత్యేక కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ మైలవరపు శ్రీనివాసరావు గారు. మరి వారితో మాట్లాడి vaikunta ekadasi పర్వదిన విశిష్టత గురించి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మా.
గురుగారు, ముందుగా vaikunta ekadasi పర్వదినం రోజు ఉత్తర ద్వారం ద్వారా ఆ నారాయణుణ్ణి అందరం దర్శించుకుంటాం. మరి ఈ రోజే అంటే ఈ ఉత్తర ద్వారం ద్వారా ఎందుకు దర్శించుకోవాలి?
మనం మామూలుగా ఉత్తర ద్వారం అనగానే దేవుణ్ణి ఉత్తరముఖంగా మనం చూసేస్తే ఉత్తర ద్వార దర్శనం అయిపోయిందని సంబరపడి వచ్చేస్తూ ఉంటాం. దాని లక్ష్యం అది కానే కాదు. శరీరానికి దక్షిణ భాగం, ఉత్తర భాగం అని రెండున్నాయి. బొడ్డు నుండి పాదాల వరకు ఉండేటటువంటి భాగం దక్షిణం, బొడ్డు నుండి తల వరకు ఉండేటటువంటి భాగం ఉత్తరం. దక్షిణ ఉత్తరాల్లో ఎప్పుడూ ఉత్తరం శ్రేష్టమైనది, అనుమానం ఏమాత్రం లేదు. అంచేత పరమేశ్వరుణ్ణి ఈ ఉత్తర భాగంలో, అంటే ఈ భాగంలో కూడా ఉత్తరం ఏది అంటే ఈ పై భాగం. ఈ పై భాగంలో ఏ ద్వారమైతే ఉందో అక్కడ దర్శించాలి అని. ఈ తల మీద ద్వారం ఎక్కడుంటుంది అనుకుంటాం. ద్వే అరే యస్య తత్ ద్వారం, అది సంస్కృతంలో ద్వారం అనేటువంటి మాటకి విగ్రహం. అర అంటే తలుపు, రెండు తలుపులు ఉన్నదేదో అది ద్వి అర ద్వార. వ్యాకరణం ద్వారా ద్వారా అవుతుంది, లేకపోతే ఎనాదేశం ఇంకో రకం కావాలి. ఇక్కడ రెండు తలుపులు ఉంటాయి. ఎలా ఉంటాయి? ఆశ్చర్యంగా ఉందే కాదు, ఇది బ్రహ్మ రంధ్రం. ఈ రంధ్రాన్ని మూస్తూ రెండు తలుపులు ఉంటాయి. ఆ రెండు తలుపుల్ని తెరుచుకుని అక్కడ పరమేశ్వరుడు ఉన్నాడు అని భావించి నమస్కరిస్తూ ధ్యానం చేయడం ఏదైతే ఉందో అది ఉత్తర ద్వార దర్శనం అవుతుంది. ఒక్కసారి ఆలోచించి చూస్తే మనం ఎక్కడో ఉత్తర ద్వార దర్శనం అనగానే ఏదో పెద్దదైనటువంటి క్షేత్రానికి వెళ్ళి అక్కడ దైవాన్ని దర్శించకపోతే జరుగు జరుగు పద పద ఏమిటి ఇక్కడ పద అంటూ ఉంటే అసలు బుద్ధిలో పరమేశ్వరుని మనం చూడలేం.
మనకి మనమే చక్కగా ఇక్కడ రెండు తలుపులున్నట్టుగా భావించి దాన్ని అలా విప్పినట్టుగా అక్కడ మనకు అభీష్టమైనటువంటి ఇల్లు వేలుపు లేదా కుల దైవం ఎవరైతే ఉన్నారో ఆయన అక్కడ చక్కగా శేషశయనుడై పడుకున్నట్టుగా కానీ, లేదా లింగ ఆకారంలో శంకరుడున్నట్టుగా కానీ, లేదా ఎవరికి ఏ విధమైన దైవం ఇష్టమైతే ఆ దైవం అక్కడ ఉన్నట్టుగా భావించి ఆయన్ని ఆపాద మస్తకం, పాదం దగ్గర నుండి తల వరకు కూడా నిదానంగా అలా చూస్తూ కళ్ళతో ఆయనకు సంబంధించిన శ్లోకాలని, మంత్రాలని, స్తోత్రాలని, స్తుతులని, పాటలని, కీర్తనని ఎవరికి ఎదుస్తే దాంతో దర్శించడం ఏదైతే ఉందో అది ఉత్తర ద్వార దర్శనం అవుతుంది. అలా కాకుండా ఊరికే ఉత్తర వైపు దేవుడు చూసి అలా దండం పెట్టుకుని అమ్మయ్య అయిపోయింది కొబ్బరికాయ ఇచ్చేసుకొచ్చినానంటే ఓ అరచిప్ప మనకి ప్రసాదంగా వస్తుంది, అంతే, ప్రయోజనం ఉండదు.
అయితే గురుగారు, మనకు ప్రతి నెల ఏకాదశి వస్తుంది, కానీ ఈ వైకుంఠ ఏకాదశి ప్రత్యేకత ఏమిటంటారు?
కుంఠము అంటే మొక్కపోవడం అని అర్థం. వైకుంఠం దగ్గరికి వెడితే ఎవరికి ఏ విధమైన శక్తి ఉన్నా ఆ శక్తులన్నీ కూడా పూర్తిగా మొక్కపోతాయి. యక్షులుంటారు, బ్రహ్మాండమైనటువంటి రచన చేయగలిగిన సందర్భం, అవకాశం, శక్తి ఉన్నటువంటి వాళ్ళు అక్కడ ఏం చేయలేరు. కిన్నెరలు ఉంటారు, అమోఘమైన కంఠస్వరంతో మంచి నాదాన్ని చేయగలిగిన వాళ్ళు. అక్కడికి వెడితే ఆయన అనుగ్రహం లేనిదే ఏమీ రాదు, ఉన్న శక్తి ఏమి ఉండదు అక్కడ. అలాగే రాక్షసులు కూడా దైవ దర్శనాన్ని చేస్తారు. బ్రహ్మాండమైనటువంటి ఆ రాక్షసులైనటువంటి వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి శక్తితో దైవం మీదకి ఏదైనా చేద్దామని అనుకున్నట్లయితే అనుకునేందుకు ఏ ఆయుధము పనిచేయదు, ఆ ఆలోచన కూడా బుద్ధికి తట్టదు. అలాగే యక్ష, కిన్నెర, కింపురుష, గంధర్వ, విహంగ, నాగ మొత్తం ఎవ్వళ్ళు వెళ్ళినప్పటికీ కూడా అక్కడ ఆయన్ని స్తుతించడమే తప్ప కొత్తగా విరోధించి చేద్దాం అని అనుకుంటే ఏదీ చేయలేం. ఆ స్తుతించడం, అలాగే రచన చేయడం, పాటల్ని పాడడం, ఇవన్నీ కూడా ఆయన అనుగ్రహం ఉంటే తప్ప లభింపనటువంటి ప్రదేశం. మనం మామూలుగా ఓ పెద్దలైనటువంటి మహానుభావుడు ఏ అమాత్యుడో అలాగే ప్రధాన అమాత్యుడో ముఖ్యమంత్రిలో పెడుతున్నప్పుడు ప్రత్యేకంగా జమర్స్ ఉంటాయి కొన్ని, అవి ఆపేస్తూ ఉంటాయి. మనం మాట్లాడినటువంటి మాట ఏమాత్రము కూడా సెల్ ఫోన్ ద్వారా వెళ్లకుండా ఉండేలా. వైకుంఠం అట్లాంటిది. అంచేత భగవత్ దర్శనానికి వెళ్ళేటటువంటి అందరూ కూడా భగవత్ స్తుతిలో మాత్రమే నిమగ్నం అయ్యేలా, విరోధించేటటువంటి అవకాశం ఏమాత్రము లేకుండా వికుంఠ పూర్తిగా వీరికి ఉన్న అన్ని శక్తుల్ని కూడా అలా మొక్కపోయేలా చేయగలిగిన అద్భుతమైన ప్రదేశం వైకుంఠం.
అటువంటి ఆ ఏకాదశి అంటే ఈ ఏకాదశి నాడు ఆ వైకుంఠంలో ఉన్న పరమేశ్వరుని ఎక్కడైతే మనం దర్శించడానికి వెడుతున్నామో అది వైకుంఠ ఏకాదశి అవుతుంది. మహానుభావుడైన విష్ణువుకి ఏకాదశి పరమ ప్రీతిపాత్రమైనటువంటి తిథి కదా. ఆ రోజున ఆయన్ని దర్శించినట్లయితే అది చాలా ముక్తిహేతువు.
గురుగారు, ఇక వైకుంఠ ఏకాదశి పర్వదినం రోజు నిరాహారంతో ఉంటారు, చాలామంది ఉపవాసం చేస్తారు. మరి ఉపవాసం యొక్క విశిష్టత ఏంటంటారు?
ఏ రోజునైతే పరమేశ్వరుని ఎక్కువగా స్తుతించవలసి ఉంటుందో, భగవంతునితోనే ఎక్కువసేపు మనం మానసికంగా గడపవలసి ఉంటుందో ఆ రోజున విపరీతమైనటువంటి ఉపవాస నియమాన్ని కానీ పెట్టుకున్నట్టయితే బుద్ధి పనిచేయదు, శరీరం సహకరించదు. మరి ఉపవాసం ఉంటుంది కదండి, విధానం ఉంది కదా, నియమం ఉంది కదా, ఉంది. కానీ ఈవేళ తినేటటువంటి ఆహార విధానాన్ని బట్టి ఆహారంలో ఉండే శక్తి ఎంతో తక్కువైంది కాబట్టి ఈ శరీరం ఏమాత్రము కూడా బడలిపోకుండా ఉండేంత మాత్రమే కొద్దిగానే నిరాహారో భవేదేక ప్రత్యామ్నాయ విధానత, కొద్దిగా ఆహారం కంటే తక్కువైనటువంటి, అంటే అన్నం తింటూ ఉంటే అన్నం కాకుండా ఏదో చిన్న ఫలహారాన్ని ఫల ఆహారాన్ని తీసుకుంటూ శరీరం డస్సిపోకుండా బడలిపోకుండా అలిసిపోకుండా ఉండేలా తీసుకోవడం సరైనటువంటి మాట. ఎందుకంటే భగవంతుణ్ణి కనీసం నలభై ఎనిమిది నిమిషాలైనా మనం ధ్యానించని పక్షంలో అసలు పరమేశ్వరుడి దగ్గరికి మన శరీరం, మన మనసు, మన బుద్ధి, మన ఆత్మ లీనం కానే కాదు. అంటే ఎక్కువ ఉపవాసం అని అనుకుంటూ అసలు ఏమీ కూడా తినకుండా కూర్చుంటే నిద్ర వస్తుంది తప్ప పరమేశ్వరుని మీద ధ్యానం లగ్నమయ్యేటటువంటి అవకాశం తక్కువ. మరీ వయసు వచ్చిన వాళ్ళకైనట్టయితే మరింత తొందరగా నిద్ర వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అంచేత ఉపవాసాన్ని మరీ కఠినంగా చేయడం ఏమాత్రమూ సరి కాదు. అసలు ఉపవాసం అనే దానికి అనేక లక్షల మార్లు మనం చెప్పుకున్నాం. పరమేశ్వరుడి సమీపంలో పరమేశ్వర ధ్యానాన్ని చేస్తూ గడపడమే అని అర్థం. పరమేశ్వరుని సమీపంలో అంటే భగవంతుడి దగ్గరే కూర్చుని కాదు, పరమేశ్వరుని గురించిన ధ్యానంతో మనసుని దగ్గర చేసుకోవడాన్ని ఉపవాసము అన్నారు. అలా చేయడం మంచిది తప్ప నిరాహారంగా ఉండడం అస్సలు సరికాదు.
గురుగారు, ముక్కోటి అంటే ఏమిటి అసలు?
ముక్కోటి ఏకాదశి అనగానే ముక్కోటి దేవతలు కూడా విష్ణువుని దర్శించడానికి వచ్చే రోజు అని చెప్పేస్తుంటారు. అబ్బో, ముక్కోట్లు అంటే మూడు కోట్ల మంది దేవతలు ఉన్నారా, వీళ్ళందరికీ నైవేద్యాలే కానీ పెట్టాల్సి వస్తే ఇక మనకి తిండే ఉంటుంది ప్రపంచంలో ఎవరికి అని ఇలా వేళాకోళం ఆడే అవకాశం ఉంటుంది. అసలు అది కానే కాదు. కోటి అనేటటువంటి దానికి సమూహము అని అర్థం ఉంది, చివరి భాగము అని అర్థం ఉంది.
ఇక్కడ ఈ కుడివైపు ఉండేటటువంటి ముక్కురంధ్రం పేరు పింగళ, ఎడమవైపు ఉండేటటువంటి ముక్కురంధ్రం పేరు ఇడ. ఇది పింగళ, ఇది ఇడ. వెన్నెముక చివరి భాగం నుండి అలా ప్రయాణించి ప్రయాణించి ఈ పై వరకు వెళ్ళేటటువంటి ప్రత్యేకమైన నాడి పేరు సుషుమ్న. ఈ పింగళానాడి, ఈ ఇడానాడి, ఇదిగో ఈ రెండు కనుబొమ్మల మధ్య సుషుమ్న అనేటటువంటి నాడితో కలుస్తాయి. ఈ నాడి యొక్క, ఆ నాడి యొక్క, ఈ నాడి యొక్క మూడు కోట్లు చివరి భాగాలు కలిసేటటువంటి చోటు ఇది ముక్కోటి ప్రదేశం. ఇక్కడ భగవంతుడున్నాడు అనే అభిప్రాయంతో మనకి ఇష్టమైనటువంటి దైవాన్ని అక్కడ అలా కళ్ళు రెండు మూసుకుని ఈ రెండు కనుబొమ్మల మధ్య ఆ దైవాన్ని కేంద్రీకరించుకుని ఏ ఏకాదశి నాడు చేస్తామో, చెయ్యాలో చెయ్యాలని మహర్షులు అలా చేసి చూసి దర్శించి చెప్పారో అది ముక్కోటి ఏకాదశి తప్ప మూడు కోట్ల మంది దేవతలు వచ్చి అలా చేతులెత్తి నమస్కరించే ప్రదేశం మాత్రం కాదు. అయితే మరి అదే నిజం కాకపోతే ఎందుకు అలా చెప్పేస్తుంటారు? ప్రతి సందర్భంలోనూ కూడా మూడు విధాలైన మనుషులు ఉంటారు. క్రింది స్థాయిలో ఉండేవాళ్ళు, మధ్యమ స్థాయిలో ఉండేవాళ్ళు, పై స్థాయిలో ఉండేవాళ్ళు. ఈ క్రింది స్థాయిలో ఉండేటటువంటి వాళ్ళందరికీ కూడా అబ్బో పింగళానాడి, ఇడానాడి, సుషుమ్నా నాడి, అదిగో ఇదిగో అంటే అర్థం అవుతుంది కాబట్టి ఇలా ముక్కోటి దేవతలు వస్తారు, నమస్కరిస్తారనే అభిప్రాయాన్ని వాళ్ళకి చెప్పి కొంత అయిన తర్వాత మధ్యమ స్థాయికి తెచ్చి ఆ మీదట ఇప్పుడు మనం అనుకునేటటువంటి ఉత్తమ స్థాయి జాతివారుగా వాళ్ళని ఎదిగించడం ఏదైతే చెయ్యాల్సి ఉందో అలా చేయడానికి ముందు ఇలా చెప్తారు తప్ప ఇదే ప్రధానమైన అర్థం అని అనుకుంటూ అక్కడే కూర్చున్నట్టయితే నిచ్చెన ఎక్కాలి అని అనుకుని నిచ్చెన కిందే కూర్చుని జపం చేస్తే, భజన చేస్తే ఎంత ప్రయోజనమో అట్లాంటి ప్రయోజనమే ఉంటుంది. కాబట్టి మూడు నాడుల యొక్క ఇదిగో ఈ కలిసినటువంటి భాగంలో ఆ పరమేశ్వరుని దర్శించడం ఈ ఏకాదశి నాడు చేయవలసిన పని. అప్పుడు మాత్రమే ఇది ముక్కోటి ఏకాదశి అవుతుంది.
గురుగారు, ముక్కోటి ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ కూడా దేవాలయాలను తప్పనిసరిగా దర్శించాలి అంటారా?
సహజంగా పర్వదినం వచ్చింది అని అనేసరికి విపరీతంగా జనం అందరూ చేస్తారు. ఈరోజు దైవాన్ని దర్శనం చేసుకుంటే మనం చేసిన పాపాలు అన్నీ పోతాయి, ఏదో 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 ఆలోచన. ఒక్కటే ఒక మాట, ఆలయం ప్రశాంతంగా ఉన్నప్పుడు దైవాన్ని దర్శించే దర్శించితే ఉండేటటువంటి అనుభూతి, ఆలోచన, సంతోషం, మళ్ళీ దర్శించాలనేటటువంటి ఉత్సాహం జనం విపరీతంగా ఉన్నప్పుడు మాత్రం కాదు.
మనం మామూలుగా ఒకవేళ దైవాన్ని దర్శించి ఆనందంగా నమస్కరిద్దామని అనుకునేసరికి వెనకాల డెబ్భై వేల మంది ఉంటే జరుగు జరుగు అని వాడు నెట్టేస్తూ ఉంటే ఏమి ఆనందాన్ని పొందగలం మనం? అంచేత నిరామయంగా ఏ విధమైనటువంటి జనము లేకుండా ఉండేటటువంటి తెల్లవారుజామున కానీ, లేదా పర్వదినం కానటువంటి రోజున పర్వదినంగా భావించుకున్న హృదయంతో కానీ మనం దైవాన్ని దర్శిస్తే హాయిగా భగవంతుడు మన దగ్గరకు వచ్చి తనని చూపించుకుని వెళ్ళేటటువంటి ఆనందాన్ని, అనుభూతిని మనం పొందగలుగుతాం. ఆ కారణంగా దేవాలయానికి వెళ్ళాలి అన్నప్పుడు ఎక్కువ రద్దీ లేనప్పుడు వెళ్ళడమే సరైనటువంటిది నా అభిప్రాయం. రెండు, దైవం దగ్గరికి వెళ్ళిన తర్వాత, దైవాన్ని దర్శించిన తర్వాత ఒక క్షణం ఒక చోట కూర్చుని దైవాన్ని గురించిన ఆలోచన చేద్దామన్నప్పటికీ కూడా ఇంతమంది జనం ఉన్నారు కాబట్టి వద్దు ఇక్కడ కూర్చోకూడదు కూర్చోకూడదు పంపండి వెళ్ళిపోండి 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 ఉంటే ఏమిటి దర్శించగలం? అంచేత జనం తక్కువగా ఉండే సమయంలో, జనం రానటువంటి సమయంలో, అంటే ప్రత్యేకంగా కొందరు అమావాస్య నాడు రారు, కొంతమంది కొన్ని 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 ప్రత్యేకమైనటువంటి వారాలు మంగళవారం అని అదని ఇదని అని రారు. భగవంతుడిగా నియమాలు ఏం లేవు. అటువంటి ఏ విధమైన రద్దీ లేనటువంటి సమయాల్లో కానీ దైవాన్ని దర్శిస్తే స్పష్టంగా ఆనందంగా ఉంటుంది. అబ్బో పర్వదినా దర్శించలేదే అనుకోవద్దు, ఇంట్లో నువ్వు దర్శించుకో బుద్ధిలో. ఇదే శరీరం దేవాలయం, అంచేత ఇక్కడ బుద్ధిలో దర్శించుకోవచ్చు చాలు. దైవాలయానికి వెళ్ళినట్టే. దేవాలయానికి వెళ్ళి ప్రయోజనాన్ని పొందలేకుండా తిరిగి రావడం కంటే ఈ బుద్ధినే ఈ శరీరంలో ఉన్న దేవాలయంగా భావించుకుని ఇక్కడ దైవాన్ని కానీ దర్శించగలిగితే దేవాలయానికి వెళ్ళి చూడలేకుండా తిరిగి వచ్చిన దానికంటే, చూసి కూడా తృప్తి లేకుండా తిరిగి వచ్చిన దానికంటే ఇక్కడ దర్శిస్తే నిజమైనటువంటి దర్శన ఫలితం లభించి తీరుతుంది.
గురుగారు, vaikunta ekadasi రోజు అంటే ముఖ్యంగా వైష్ణవ ఆలయాలకి ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది, ఎందు గురించి?
వైకుంఠము అనేది శ్రీ మహావిష్ణువు యొక్క స్థానం, కైలాసము అనేది శివుని యొక్క నివాస స్థానం. vaikunta ekadasi నాడు మహావిష్ణువుకి సంబంధించిన నివాస స్థానానికే అందరూ వెడతారు కాబట్టి వైష్ణవాలయాలే చాలా కళకళలాడుతూ కనిపిస్తాయి. నిజాన్ని నిజంగా మాట్లాడుకుంటే విష్ణువుకి శివునికి భేదం ఏమాత్రమూ లేదు. ఈయన విల్లు ధరిస్తాడు విష్ణువు, వనమాలి గది శాంగి ఆయన విల్లును ధరిస్తాడు. పినాకపాణిం పతిమాప్తుమిచ్చతి, ఈయన పినాకం అనే పేరు కలిగినటువంటి వింటిని శంకరుడు ధరిస్తాడు. విష్ణువు చేతిలో శంఖం ఉంటుంది, శివుని చేతిలోనూ శంఖం ఉంటుంది.
విష్ణువు రాక్షసుల్ని సంహరించాడు, శివుడు రాక్షసుల్ని సంహరించాడు. విష్ణువు పసుపచ్చని పట్టు వస్త్రాలు మాత్రమే ధరిస్తాడు మంచి ఆడంబరంగా. శంకరుడు పులితోలు లేదా ఏనుగుతోలు మాత్రమే ధరిస్తాడు నిరాడంబరంగా. శంకరుడు కేవలం అభిషేకంతో ఆనందపడిపోయే లక్షణం కలిగినవాడు. విష్ణువు మాత్రం అభిషేకం కాదు, అలంకారాలతో ఆనందపడతాడు. ఏ విధమైన అలంకారాలు లేనటువంటి తనాన్ని ఇష్టపడతాడు శివుడు. బ్రహ్మాండమైనటువంటి నగలు, పుష్పాలు, ఇంకా ఇతరమైన సుగంధ ద్రవ్యాలు అవి ఇవి ఇన్నిటితో ఆనందపడతాడు విష్ణువు. ఓ నాణ్యం ఉన్నట్టయితే బొమ్మ బొరుసు అని రెండు ఉంటాయి. బొరుసు నాణ్యము, బొమ్మ నాణ్యం ఉండదు. బొమ్మ బొరుసు కలిపినటువంటి నాణ్యమే ఎక్కడైనా ఉంటుంది. కొద్ది తాత్వికమైనటువంటి దృష్టితో కానీ మనం ఆలోచించి చూస్తే ఇద్దరూ ఒకటే అనే యథార్థం అతి స్పష్టంగా గోచరిస్తుంది. విష్ణువు లక్ష్మీదేవిని వక్షస్థలం మీద ధరిస్తే శంకరుడు ఆపాదమస్తకం ధరించి అర్ధనారీ ఈశ్వరుడయ్యాడు. శంకరుడు నిదానంగా ప్రయాణించేటటువంటి నంది వాహనాన్ని నందిని వాహనంగా చేసుకుంటే, వేగంగా పైకి ఎగిరేటటువంటి గరుడుని వాహనంగా చేసుకున్నాడు విష్ణువు. ఇది నేల మీద నడిచేదైతే అది ఆకాశంలో ఎగిరేటువంటిది. ఇద్దరూ మాత్రం సేవకులే. ఈయన ప్రమథ గణాలతో తిరుగుతూ ఉంటాడు శివుడు, ఆయన తనవారైనటువంటి పరివారంతో తిరుగుతూ ఉంటాడు. బాగా ఆలోచిస్తే ఇద్దరిలో ఏ భేదము కనిపించనే కనిపించదు. ఒకరు బ్రహ్మాండమైన ఆడంబరమూర్తి విష్ణువు, శంకరుడు నిరాడంబరమూర్తి. ఉదయకాలంలో మంచి ఉత్సాహంతో ఆనందంతో ఎలా అయితే మనం ఉంటామో, సాయంకాలం అయ్యేసరికి ఎలా అయితే చాలే అన్నట్టుగా నిరుత్సాహంతో ఉంటామో, ఆ కాలం విష్ణువుకి సంబంధించిన కాలం అయితే ఈ కాలం శివునికి సంబంధించిన కాలంగా లెక్కించుకోవచ్చు. అంచేతనే ఉదయకాలంలో ప్రాతర్విష్ణుం సాయే శివం. ఉదయకాలంలో విష్ణువుని కానీ దర్శించినట్టయితే అబ్బాయి ఏం బాగున్నాడు, ఎంత బాగున్నాడు, చక్కగా ఉన్నాడు, ఓహో ఆహా అనుకుంటూ మనం ఏదైనా కార్యాలయానికి, వృత్తి ఉద్యోగ వ్యాపారాలకు వెళ్ళేప్పుడు ఇలా వెళ్ళాలి అనే అభిప్రాయంతో మంచి బట్టలు వేసుకుని ఉన్నంతలో చక్కగా అలంకరించి పెడతాం. సాయంకాలం వచ్చేసేటటువంటి సందర్భంలో ఇంటికేగా పోతున్నాము అని అనుకుని నలిగిన బట్టలున్నా ఇంకోలా ఉన్నా ఇంకోలా అని వస్తాం. శివాలయానికి వెడితే మనకి ఇచ్చేటటువంటిది భస్మాన్నే ప్రసాదంగా ఇస్తారు. విష్ణువాలయానికి ఉదయకాలంలో వెళ్ళినప్పుడు తులసి తీర్థాన్ని ఇస్తారు. తులసి అనేటటువంటి శ్వాసకోశాన్ని శుభ్రపరుస్తుంది, శివాలయానికి సాయంకాలం వెళ్ళినప్పుడు బిల్వ జలం అంటే మారేడు జలం ఇస్తారు. అది జీర్ణక్రియని సంపూర్ణంగా కలిగజేస్తుంది. ఇలా ఇద్దరికీ నూట ఎనిమిది ప్రత్యేకమైనటువంటి పోలికలు ఉన్నాయి. అందుకని విష్ణువు శివుడికి భేదం ఏమాత్రమూ లేదు. ఈ ముక్కోటి ఏకాదశి నాడు ఒకవేళ శంకరుణ్ణే ధ్యానించాలి బుద్ధిలో అని అనుకుంటే శంకరుణ్ణి ధ్యానించడం నేరం కాదు, విష్ణువు కోపం అస్సలు రాదు.
గురుగారు, ఇక వైకుంఠ ఏకాదశి రోజున ఏ నైవేద్యాలు సమర్పించాలి అంటారు?
భారతీయ సంప్రదాయం, హైందవ విధానం ఎంత ఎంత గొప్పదంటే ఏ పర్వదినమైనా కావచ్చు, ఆ పర్వదినం నాడు పెట్టబడేటటువంటి నైవేద్యం ఆరోగ్యానికి సంబంధించేదిగా ఉంటుంది. ఇది ఎంత గొప్ప ఆలోచన వాళ్ళు ఏర్పాటు చేశారు. అంచేత పరమేశ్వరుడికి నైవేద్యంగా సమర్పిస్తున్నాం ఏదైనా ఒక పదార్థాన్ని అంటే మనం ఒక విధంగా ఔషధాన్ని స్వీకరిస్తున్నామని అర్థం. మంచి చలికాలంలో వస్తుంది ఇది. ఈ చలికి వ్యతిరేకమైనటువంటిది అంటే వేడిమి. వేడిమి కలగాలి అంటే మంచి నువ్వుల పిండిని తినాల్సిందే. నువ్వులు బెల్లము కలిగినటువంటి ఆ ముద్ద ఏదైతే ఉంటుందో చిమ్మిలి, ఆ చిమ్మిలి నైవేద్యంగా పెడతారు వేడ. ఇదేమిటండి విష్ణువుకి నేను ఎక్కడ వినలేదు చిమ్మిలి అని, ఖచ్చితంగా పెడతారు. ఎందుకంటే శరీరంలో వేడిమి కావాలి అని. రెండు, దత్యన్న ఆసక్త హృదయ లలిత సహస్రనామాల్లో ఉంటుంది. బుద్ధికి శక్తి బాగా పెరిగి ఏ ఆలోచనైనా గుర్తు లేకుండా పోకుండా ఉండేలాగా గుర్తు స్పష్టంగా వెంటనే సరైన కాలంలో వచ్చేలా చేయాలి అంటే పెరుగు అన్నాన్ని తినాలి అని శాస్త్రం చెప్పేటటువంటి మాట. అలా అని పెరుగు అన్నం కంచాలు కంచాలు కుంభాలు కుంభాలు తినమని కాదు. తగినటువంటి పరిమాణంలో ప్రసాద రూపంగా కానీ తీసుకున్నట్టయితే బుద్ధికి వచ్చిన ఆలోచన సహవేదన నాడీ మండలం అంటారు ఈ శరీరాన్ని. ఇక్కడి నుంచి వెంటనే దాని యొక్క శక్తి ఈ శరీరంలోకి ప్రవేశించి చేతితో ఏం చేయాలో, కాలుతో ఏం చేయాలో, కంటితో ఏం చేయాలో, చెవిలో చెవితో ఏం చేయాలో అవన్నీ కూడా ప్రత్యేకమైన ఆజ్ఞలు జారీ చేయబడి అలా జరుగుతుంది. అంచేత చక్కనైనటువంటి పెరుగు అన్నాన్ని నైవేద్యం పెడతారు. అలాగే పులిహోర అంటారు. పులిహోర అనగానే మన వాళ్ళందరూ మామూలుగా ఒక విధానంతో చేస్తారు. చింతపండు ఎక్కువ ఉంటే వాడికి ఇష్టం, ఇంకోటి ఏదో అలా అలా అలా. ఖచ్చితంగా గుర్తుంచుకోండి తల్లులారా, పులిహోరలో ఆవపిండి మెంతిపిండి వేయాలి. నేతితో చేసిన పులిహోర మరింత శ్రేష్టం. విష్ణువుకి అలాగే సమర్పిస్తారు.
అలా చేస్తే ఈ కాలానికి సంబంధించిన వ్యాధికి నిరోధక శక్తి ఏర్పడుతుంది, వ్యాధి వచ్చే అవకాశం ఉండదు. రెండోది రుచి చక్కగానే ఉంటుంది, ఇబ్బంది ఏం కాదు. కొద్దిగా అలవాటు చేసుకుంటే సరే. ఎంత మటుకు పులిహోర అనగానే నెయ్యి పోస్తే నువ్వు ఆ నువ్వు పోసేయడమే తప్ప ఎక్కడ నేతితో చేసేటటువంటి వాళ్ళ సంఖ్య తక్కువగా ఉంటుంది. వైష్ణవ విధానంలో మాత్రం ఖచ్చితంగా వారు నేతితో చేస్తారు. ఆవపిండి మెంతిపిండి వేసి తీరుతారు. అలా ఒకసారి చేసుకుంటే మంచిది. నువ్వుల పిండిని కూడా చల్లి తీరుతారు. నువ్వుల పిండిని కానీ పులిహోరలో చేస్తే మరింత రుచికరంగా ఉంటుంది, ఆరోగ్యప్రదాయకంగా కూడా ఉంటుంది. ఈ నైవేద్యాలను పెట్టడం సరైనటువంటి విధానం.
ఇక గురుగారు, vaikunta ekadasi గురించి అలాగే ముక్కోటి ఏకాదశి పర్వదినం గురించి చక్కగా వివరించినందుకు ధన్యవాదాలు.